చూడటానికి ముచ్చట గొలిపే విధంగా దర్శనమిస్తున్నటువంటి చిత్రాలు mangalagiri టిడ్కో కాలనీ ప్రక్కనే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి మెగా పార్క్ యొక్క చిత్రాలు. వాస్తవానికి ఈ పార్క్ అనేటువంటిది ప్రజానీకానికి అందుబాటులోకి వస్తే అటు కాలనీ వాసులతో పాటు ప్రక్కనే ఉన్నటువంటి వందలాది మంది ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఉదయం సాయంత్రం ప్రశాంతమైన వాతావరణంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఒక సంజీవనంగా మారిపోతుంది. అదేవిధంగా ప్రస్తుతం మీరు చూసినటువంటి ఈ బిల్డింగ్లు అనేటువంటివి ఈ టిడ్కో కాలనీ సమీపంలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు. ఈ కార్యాలయాల్లోనే వందలాది మంది ఉద్యోగస్తులు పనులు చేస్తూ ఉంటారు. ఇక నగరంలోని అతిపెద్ద కాలనీగా పేరు ఉన్నటువంటి టిడ్కో కాలనీలో దాదాపు పదిహేడు వందల ఇరవై కుటుంబాలు నివాసం ఉంటూ ఉన్నాయి. అటు కాలనీ వాసులు కావచ్చు, అదేవిధంగా ఈ ఉద్యోగస్తులు కావచ్చు, ఇప్పుడు వరకు పట్టుమని పది నిమిషాలు వాకింగ్ చేద్దామంటే సరైనటువంటి సదుపాయాలు లేవు. దీంతోనే రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రత్యేక చొరవతో త్వరలోనే ఇక్కడ నియోజకవర్గంలోని అతిపెద్ద బడా పార్కు నిర్మాణం కాబోతుంది. దాదాపు ఆరున్నర ఎకరాల విస్తరణలో ఈ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. వాస్తవానికి నిన్న మొన్నటి వరకు వర్షాల కారణంగా పనులు కొంత జాప్యం జరిగింది. కానీ ఇటీవల కాలంలో మాత్రం పనులు వేగం పుంజుకున్నాయి. ఒకవైపు చిల్డ్రన్ పార్కు, అదేవిధంగా సెంట్రల్ పార్కు, అన్ని వర్గాల అన్ని వయసుల ప్రజానీకానికి ప్రశాంతమైన వాతావరణంలో కూర్చోటానికి మాత్రం మంచి హంగులతో కూడుకున్నటువంటి పార్కు రాబోతుంది. అదేవిధంగా ఇక కాజా, ప్రస్తుతం మీరు చూసినటువంటి ఇది mangalagiri మండలం కాజా గ్రామ శివార్లో ఉన్నటువంటి ఈ చెరువు అభివృద్ధి అనేటువంటి జరుగుతుంది. దీనికి కాజా లేక్ పాల్ పార్క్ పేరు పెట్టారు. దాదాపు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో ఒకటిన్నర కిలోమీటర్ల వాకింగ్ ట్రాక్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ వాకింగ్ ట్రాక్ సంబంధించి ఇప్పటికే స్ట్రీట్ లైట్లు, అదేవిధంగా మొక్కల పెంపకం కార్యక్రమం పూర్తయింది. అదేవిధంగా ఈ బ్రిడ్జి పై నుంచి చూసినప్పుడు ఎదురుగా కనపడేటువంటి అరుదైనటువంటి ఈ లేకు చూడటానికి అనువుగా ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టారు. త్వరలోనే ఈ వాటర్లో రీసైక్లింగ్ విధానం ద్వారానే వాటర్ని ప్యూరిఫై చేస్తారు. అదేవిధంగా పిల్లలను పెద్దలను అందరిని ఆకట్టుకునే విధంగా ఈ బ్యూటిఫికేషన్ పనులు చేపడతామని అధికారులు చెప్తూ ఉన్నారు. mangalagiri ప్రాంతంలో ఇప్పటికే ఈ ప్రాంత ప్రజానీకానికి ఆరోగ్యం, ఆహ్లాదం కలిగించడానికి అనేక పార్కుల నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. కాజ గ్రామ శివారు, అదేవిధంగా జాతీయ రహదారి పక్కనే నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ లేక్ పార్కు అనేటువంటిది అందరిని ఆకట్టుకునే విధంగా నిర్మాణ పనులు చేపడుతూ ఉన్నారు. చిన్నకాకాని, అదేవిధంగా కాజా జాతీయ రహదారి సమీపంలోని ఇప్పటికే వందలాది అపార్ట్మెంట్లు నిర్మాణ పనులు పూర్తి చేసుకున్నాయి. అదే సమయంలో వేలాది మంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజానీకం నివాసం ఉంటూ ఉన్నారు. వారందరికీ రానున్న కాలంలో దాదాపు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఇంత భారీ వాకింగ్ ట్రాక్ నిర్మాణం అనేటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు ఈ ప్రాంత ప్రజానీకం. ఏదేమైనా mangalagiri నియోజకవర్గంలో ప్రజలకు ఆరోగ్యం, ఆహ్లాదం కలిగించడానికి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ యొక్క అభివృద్ధి పనులు అనేటువంటిది ప్రజానీకాన్ని ఆకట్టుకునే విధంగా ఉందని చెప్పవచ్చు.